Hi guys, welcome back to our channel. Bhima Sakhi Yojana. ఏపీలోని డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం Bhima Sakhi Yojana అనే పేరుతో ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాలలో ఉండే డ్వాక్రా మహిళలకు అవగాహన ప్రక్రియలో పాల్గొనే అవకాశం అయితే ఉంది. ఇందులో సెలెక్ట్ అయిన మహిళలకు శిక్షణ ఇచ్చి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే ప్రోత్సాహ వేతనం కింద మొదటి సంవత్సరం నెలకు 7,000 రూపాయలు, రెండవ సంవత్సరం నెలకు 6,000 రూపాయలు, మూడవ సంవత్సరం నెలకు 5,000 రూపాయలు, అదనంగా బోనస్ అండ్ కమిషన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి అప్లికేషన్ ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. అండ్ దీనికి ఎలిజిబిలిటీస్ వచ్చేసి వయసు 18 నుంచి 70 సంవత్సరాల మధ్యలో ఉండాలి. అండ్ అలాగే 10th class pass అయి ఉండాలి. అండ్ అలాగే డ్వాక్రా మహిళలు మాత్రమే ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి LIC ఏజెంట్లుగా ఉన్నవారు కానీ, LIC ఉద్యోగుల కుటుంబ సభ్యులు కానీ, సంపన్న ఉపాధి ఉన్నవారు కానీ ఈ పథకానికి అనర్హులు. దీనికి సంబంధించిన అప్లికేషన్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Thank you for watching. Please subscribe my channel.